Hi friends, welcome to Hasini kitchen. ఈరోజు హాసినీస్ కిచెన్లో fruit salad, summer special fruit salad. ఇక్కడైతే నేను కొన్ని రకాల ఫ్రూట్స్ తీసుకున్నాను. మీకు ఏవైతే అవైలబుల్గా ఉంటాయో అవి తీసుకోవచ్చు. ఇదైతే kiwi, strawberry, melon, blueberry, green ద్రాక్ష, మ్యాంగో, పైనాపిల్, ఆరెంజ్. తర్వాత ఇక్కడైతే సగ్గుబియ్యం ఉడకబెట్టుకున్నవి, ఇవి మ్యాంగో ప్యూరీ. ఓకేనా ఫ్రెండ్స్, ఇందులో షుగర్ అయితే ఏం వాడట్లేదు, అన్నీ ఫ్రెష్ ఫ్రూట్స్ కాబట్టి మనకు మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఓకేనా, తప్పకుండా ట్రై చేయండి. వావ్, చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. అన్ని ఫ్రూట్స్ వేసాం కాబట్టి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసుకుంటున్నాను. సన్నవైతేనే బాగుంటాయి, లావు అయితే బాగోదు. ఎందుకంటే కొంచెమే సరిపోతుంది, మనకి ఎక్కువ అవసరం లేదు. ఇవి కూడా ఇందులో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. సమ్మర్ కాబట్టి ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది హెల్త్ కూడా. సో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేను వేసినవే మనం వేసుకోవాలని ఏం రూల్ ఏం లేదు, మనకి ఏవైతే అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు ఇండియాలో చాలా మ్యాంగోస్ ఉంటాయి, మ్యాంగో సీజన్ కాబట్టి. సో మీకు నచ్చినవి, మీకు అవైలబుల్గా ఉన్నవి, అంటే కొంతమంది కొన్ని ఫ్రూట్స్ తినరు, అలా ఏవైతే తినరో అవి స్కిప్ చేసి మీరు ఏవైతే తింటారో అవి వేసుకొని చేసుకోండి. ఇందులో నేను ఇక్కడ మ్యాంగో ఆడిచ్చి పెట్టుకున్నాను, ఆ జ్యూసే వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇందులో నేను షుగర్ ఏం వేయట్లేదు. ఒకవేళ మీకు కావాలనుకుంటే కొంచెం తేనె వేసుకుంటే బాగుంటుంది. షుగర్ అంత మంచిది కాదు కాబట్టి హెల్త్కి నేను స్కిప్ చేసేసాను, మ్యాంగో తీగానే ఉంటుంది అని. ఓకేనా? ఇక్కడ ఫ్రూట్ సలాడ్ రెడీ అయిపోయింది. ఒక గంట సేపు అలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే చాలా చల్లగా ఉంటుంది. వేసవి కాబట్టి ఇండియాలో అక్కడక్కడ చినుకులు పడుతున్నాయి, కానీ కొన్ని ప్లేస్లో వేడిగా ఉంటుంది కదా. సో తప్పకుండా ఫ్రూట్ సలాడ్ చేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, bye friends. This is fruit salad.